హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ మీకు ఏంటంటే కార్తీక మాసంలో అన్ని రకాల వండాలి. పచ్చి గుమ్మడికాయ పచ్చెనపప్పు, పచ్చి కూర గుమ్మడికాయ పచ్చెనపప్పు మసాలా కర్రీ వండుదామని చెప్పి మీకు కూడా చూపించినట్టు ఉంటుంది రండి బంగారం. అమ్మా కందిపప్పులు వేసుకోవచ్చు చక్కగా పచ్చెనపప్పుతో మసాలా కర్రీ వండుతాం. ఇదిగో పచ్చి గుమ్మడికాయ మీ అందరికీ తెలిసిందే, అయినా కూడా నా వీడియోలో ఉంటే చూడండి, మొన్న చూపించాను నేను. మా అమ్మగారింటికి పట్టుకెళ్తా, ఓకేనమ్మా. ఒక గుమ్మడికాయ అమ్మది. అమ్మా శనగపప్పు పావు కిలో శనగపప్పు అమ్మ, ఇది పావు కిలో శనగపప్పు గుమ్మడికాయ మసాలా కర్రీ మాట. అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు, అమ్మా ధనియాల పౌడరు, ఒక్క ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, ఇందులో కొత్తిమీర చక్కగా వేసుకోవచ్చు, ఓకేనమ్మా. అది తీస్తాను, ఫ్రిడ్జ్లో ఉంది. చాలా బాగుంటుందిరా. మనం అంటే గుమ్మడికాయ తినం కానీ గుమ్మడికాయ నిత్యం తినేవాళ్ళు ఉంటారంట. చాలా బాగుంటుంది. బెల్లం వేసి పులుచెట్టుకుంటాం కానీ పచ్చెనపప్పు ట్రై చేయండి. చేసిన వాళ్ళు కామెంట్లో పెట్టండి అమ్మా. ఓకే, వేసుకుందాం. పచ్చెనపప్పు బాయిల్ చేసుకున్నానమ్మా. చక్కగా 2 కూతలు వేసుకున్నాను కుక్కర్లో. ఇందులో ఉడికితే బాగోదు, నిలబడిపోయి ఉంటుందని. చాలా బాగుంటుంది. ఒక్క స్పూన్ అమ్మ అంతే. అదిగోరా ఇగో లేత గుమ్మడికాయ మగ్గిపోతుందన్నమాట. ఇలా మూత పెడితే ఒక్క నిమిషం ఉడకబెట్టట్లేదమ్మా. ఇగో వేడి నీళ్ళు మరగబెట్టుకుంటున్నాను. హాట్ వాటర్ పోసుకోండి అమ్మా, చక్కగా ఉంటుంది, చల్లబడిపోకుండా బాగుంటుంది. ఇదిగో తగినంత వేసుకుని సాల్టు, బెల్లంతో దప్పలం పెట్టుకుంటాం, ఇగురు పెట్టుకుంటాం. పచ్చెనపప్పుతో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మంచి ప్రోటీన్ ఫుడ్ ఇది, సూపర్ ఉంటుంది. అద్దుకో పసుపు వేసుకున్నాను. అన్నీ వేసేసుకుని మూత పెడితే సిమ్లో పెట్టి మగ్గిపోద్ది. 2 స్పూన్లు కారం వేసానమ్మా. 1 స్పూన్ ధనియాల పౌడర్, ఒక అర స్పూను గరం మసాలా, అంతే. ఇది ఇలాగే కలపకుండా ఒక పావు గంట పక్కనిచ్చాక చూపిస్తాను మీకు. అంతలో కొత్తిమీర తెచ్చుకుంటాను ఫ్రిడ్జ్లోది. మగ్గిపోయిందమ్మా. ఇలా స్లోగా చక్కగా ఇదిగో పచ్చికాయ కదా, చక్కగా మగ్గిపోద్ది. ఉడకబెట్టుకున్నాం కాబట్టి శనగపప్పు మనం ఇందులో వేసుకుని అక్కర్లేదు. ఇది మగ్గిపోయిన తర్వాత మనం వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇదిగో ఇది కూడా ఇలా బెల్లం వేసి ఎగిరి పెట్టుకోవచ్చు. చాలా మంది పెట్టుకునే ఉండి ఉంటారమ్మ బంగారం. అది సిటీల్లో అంటే దొరకవురా, మనం ప్రకృతి పక్కన ఉంటున్నాం కాబట్టి ప్రతిదీ దొరుకుద్ది మనకి. డబ్బులు ఇచ్చినా డబ్బులు లేకపోయినా అది పొలాల దగ్గర ఉంటాం కాబట్టి మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఇదిగో వేడి నీళ్ళు పెట్టుకున్నానమ్మా. వేడి నీళ్ళు ఎందుకు పోసుకోమంటున్నానంటే ఇది ఆల్రెడీ మనం ఉడకబెట్టుకుని చల్లారిపోయింది. అందుకని వేడి నీళ్ళు పోసుకున్నాం అనుకో కూర సతికిలు పడదు, అంతే. ఎక్కువ పట్టవు నీళ్లు, ఆల్రెడీ మగ్గిపోయింది కాబట్టి ఒక గ్లాసుడు అదిగోరా, అంతే. ఇప్పుడు మనం శనగపప్పు వేసుకుందాం. ఎక్కువని అనుకోకుండా మీకు ఎంత కావాలో అంత వేసుకోండి, ఓకేనమ్మా.
అంతే. వేడి నీళ్ళు పోతాం వల్ల ఇప్పుడు 2 పొంగుల్లో ఉడికిపోద్ది కూర. ఓకే, దగ్గరికి వచ్చే చూపిస్తానమ్మా. ఓకే బంగారం, ఇదిగో చక్కగా అమ్మా పచ్చెనగపప్పు పచ్చి గుమ్మడికాయ మసాలా కర్రీ. ఓకేనా బంగారం? ఎత్తుకో. ఈ గ్రేవీ ఉండాలి, అన్నంలో కలుపుకుంటాం కదమ్మా, ఇంతకన్నా దగ్గరగా ఉంటే బాగోదు. చక్కగా ఇదిగో కుక్కర్ పెట్టుకున్నాను. ఈవేళ 10th class parents meeting జరుగుతుందమ్మా, అందుకని స్కూల్కి వెళ్ళి వచ్చాను. ఒక వీడియో చేసి కానీ మెతుకులు పెట్టుకుందామని ఇదిగో కుక్కర్ పెట్టేసుకున్నాను. ఓకే బంగారం, రెడీ నా కూర. రండి, ఓకేనా? కట్టేస్తాను. వేడివేడిగా అంత బువ్వ తినేయాలన్నమాట. చక్కగా ట్రై చేయండి ఏమ్మా. ఇంట్లో గుమ్మడికాయ ఉందనుకో, ఎందుకంటే ఈ పచ్చి గుమ్మడికాయ అవకాశం మనకి నవంబర్ అంతానే ఉంటుంది. డిసెంబర్ వచ్చేటప్పటికి కాయ ముదిరిపోద్ది. ఈ పచ్చి గుమ్మడికాయతో స్వీట్ కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఓకేనమ్మా? చక్కగా ఇలా నచ్చితే ట్రై చేసుకోండి. ఉన్న వాళ్ళు లేనోళ్ళు కొనుక్కు తెచ్చుకోండి, బద్ద అమ్ముతారు. ఓకేనమ్మా? మరి ఈ రెసిపీ నచ్చుద్దని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి చక్కగా చూసి వండుకున్న వాళ్ళు ఉంటే కామెంట్లో తెలపండి. మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.